హలో అండి, నమస్తే. NARSIMHA CAR BAZAR, Hayath Nagar. ఈరోజు వచ్చేసి మనకు గురువారం రోజు అయితే ఈ వీడియో తెలియజేయడం జరుగుతుంది. మన ఆఫీసులో చాలా వరకు అయితే నిన్న మొన్న చాలా బండ్లు అమ్మినాం మనం. ఈ మంత్ ఈ ఈ నెల మాత్రం మంచి బిజినెస్ ఉంది, ఒప్పుకోవచ్చు. మన దగ్గర చాలా బండ్లు ఉంటాయి, ఒక ఇరవై వెహికల్ దాకా ఉంటే అన్నీ అమ్మేసినాం మనం. ప్రస్తుతం మన దగ్గర ఉన్న కార్లు అయితే ఇవి. ఇది వచ్చేసి రెండు వేల పదిహేను స్విఫ్ట్ డిజైర్ వీడిఐ, ఇది డీజిల్ వర్షన్ సార్. ఇది తొంభై రెండు వేలు అయితే తిరిగింది, చూడవచ్చు వెహికల్. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఇంకా రీడింగ్ కూడా వచ్చేసి ఇంకా చూడవచ్చు, తొంభై రెండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది. కస్టమర్ అయితే సర్వీస్ రికార్డ్ అంటుండు, మన దగ్గర అయితే సర్వీస్ రికార్డ్ అయితే లేదు. వాళ్ళకన్నా కావాలనుకుంటే మాత్రం మీరు తీపించుకోవచ్చు. బండి అయితే టోటల్ నాన్ యాక్సిడెంట్ బండి అండి. ఏ పిల్లర్లు కానీ అప్రాన్లు కానీ ఎక్కడ డ్యామేజ్ కాలేదు. కాకపోతే చిన్న చిన్న అయితే మాత్రం పెయింట్ అయితే టచ్ అప్లకి అయితే పెయింట్ అయితే అయింది సార్. దీనికి వచ్చేసి నాలుగు పవర్ విండోస్లు, పవర్ స్టీరింగు, సెంటర్ లాకింగు చూడొచ్చు వెహికల్. డీజిల్ మాత్రం ఇరవై పైన ఇస్తుంది సార్ ఇది డీజిల్ వర్షన్కి వచ్చేసరికి. చూడొచ్చు వెహికల్ని. అక్కడ రైట్ సైడ్ ఇది వచ్చేసి, లెఫ్ట్ సైడ్ ఇది ఇది వచ్చేసి టైల్ కూడా చూడొచ్చు. సీల్ టైర్ నాలుగు నాలుగు సీల్ టైర్ ఉన్నాయి. ఇది షెవర్లెట్ బీట్ సార్, ఇది రెండు వేల పదిహేను మోడల్, ఇది డీజిల్ వర్షన్, ఇది చూడొచ్చు. ఇంకా దీనికి నాలుగు పవర్ విండోస్లు ఉన్నాయి, సెంటర్ లాకింగ్ ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. రీడింగ్ వచ్చేసి మాత్రం అరవై ఐదు వేల మూడు వందల నలభై తొమ్మిది సర్వీస్ రికార్డ్ అంటున్నారు కస్టమరు. మన దగ్గర అయితే ఎలాంటి సర్వీస్ రికార్డ్ అయితే లేదు. చూడవచ్చు. ఇంకో ఇంకోసారి అంటే ఇక్కడ సర్వీస్ రికార్డ్ అంటే ఇక్కడ రాసి చూడొచ్చు. సర్వీ సర్వీస్ రికార్డ్ అయితే మాత్రం ఇది ఇదైతే రీడింగ్ అయితే టాంపరింగ్ అయింది సార్. ఇది ఇది ఎందుకంటే మనకి ఆల్రెడీ ఇది వేసిండు చూసిన మనం అది చూడముందు చెప్పిన నేను, ఇది రీడింగ్ అయితే టాంపరింగ్ అయితే అయ్యింది. ఇది చూడొచ్చు, ఒరిజినల్ రీడింగ్ అయితే ఏం కాదు సార్. ఇది చూడొచ్చు. బండి మాత్రం మనమైతే ఏ బండి అయినా మాత్రం రీడింగ్ మీద అయితే గ్యారంటీ ఇయ్యం. పిల్లర్లు కానీ అప్రాన్లు కానీ మన శేషి కానీ మేజర్గా ఇప్పుడు మనకు ఏదంటే గేర్ బాక్స్ కానీ ఇంజన్ కానీ అవన్నీ ఎట్లున్నాయి, ఆఫ్ కండిషన్లు ఉన్నాయా, సిక్స్టీ ఫైవ్ అవన్నీ మనం చెప్తాం. బండిలో ఎలాంటి ఏం పని ఉంది మేజర్గా, ఇక చిన్న చిన్న అయితే కామను, అవి అయితే అవి అయితే మనం ఇంపార్టెంట్ ఇస్తాం. ఎందుకంటే మనం బండి వచ్చినాక మాత్రం పిల్లలు చెక్ చేస్తాం, అప్రాలు చెక్ చేస్తాం, చేసి చెక్ చేస్తాం, కింద ఏమైనా డ్రెస్ వచ్చిందా అవన్నీ చెక్ చేస్తాం మనం. ఏమైనా జంగు గిట్ వచ్చిందా అవన్నీ చెక్ చేస్తాం. చెప్పే కస్టమర్లకు చెప్తాం, సార్ ఈడ జంగు వచ్చింది గిట్ల వచ్చింది, ఈ వెహికల్కి అయితే ఈ రేట్ వస్తుందని చెప్తాం మేము. ఎందుకంటే మనం వీళ్ళ గురించి మనం మన మనం నమ్ముకున్న కస్టమర్లు అయితే మోసం అయితే చేయం. ఇది వచ్చేసి రెండు వేల పంతొమ్మిది బొలెరో పవర్ ప్లస్. ఇది వచ్చే <clears throat> టైర్లు అయితే సీల్ టైర్లు, నాలుగు పవర్ విండోస్లు, ఏసీ ఉంది, సెంటర్ లాకింగ్ ఉంది.
ఇది కస్టమర్ అయితే మాత్రం ఆరు లక్షల తొంభై వేలు చెప్తుండు. ఈ బీట్ గురించి చెప్పలే కదా, ఈ బీట్ అయితే టూ ల్యాక్స్ చెప్తున్నారు సార్. ఈ ఏ ఏ వెహికల్ అయినా కానీ మన ఆఫీస్లో మాత్రం మనం చెప్పిన తీరు అయితే పది ఇరవై వేలులో అంటే అది ఉంటుంది. వేలల్లో మాత్రం ఏముండదు సార్ మన ఆఫీసులో. చూడొచ్చు. ఇది వచ్చేసి క్రీటా రెండు వేల పద్దెనిమిది, మన వన్ పాయింట్ ఫోర్ ఇంజను. చూడొచ్చు వెహికల్ని. ఇది మనకు నిన్ననే రావడం జరిగింది, ఆల్రెడీ వీడియో ఇంకా తీయలేదు. చూడొచ్చు, ఫుల్ వీడియో కూడా తీస్తాను నేను. రీడింగ్ వచ్చేసి మాత్రం ఒక ఒక లక్ష నలభై ఏడు వేల యాభై నాలుగు. దీనికి ఎయిర్ బ్యాగులు వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, పవర్ స్టీరింగ్ వస్తాయి, అడ్జస్ట్మెంటు స్టీరింగ్ వస్తాయి, పవర్ విండోస్లు వస్తాయి, సెంట్రల్ లాకింగ్ వస్తుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, auto automatic A C, climate A C వస్తుంది. నాలుగు నాలుగు అయితే అలవీల్స్ ఉన్నాయి బండికి. మనం అయితే పిల్లలు గిబ్బలు అయితే అన్నీ చెక్ చేసినాం. బండి అయితే టోటల్ ఒరిజినల్ ఉంది. చూడొచ్చు వెహికల్ని. టైర్లు మాత్రం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి క్రెటా. ఇది వచ్చేసి మాత్రం మనకు నైన్ ల్యాక్స్ చెప్తున్నారు. సిఐ సిఆర్డిఐ ఇంజన్ ఇది చూడొచ్చు, వన్ పాయింట్ ఫోర్ ఇది. ఇది వచ్చేసి మాత్రం తొమ్మిది లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంది ఇది. చూడొచ్చు వెహికల్ని. లోపల ఎంట్రీలు కూడా చూపించిన మీకు చూడొచ్చు. ఇది వచ్చేసి ఎయిర్ ఎయిర్ బ్యాగ్ ఈడ ఒకటి, స్టీరింగ్లో ఒకటి వస్తుంది. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై రెండు model V X I petrol vehicle automatic sir ఇది. కాకపోతే బండి అయితే టోటల్ ఒరిజినల్ ఉంది, కానీ లైట్గా ఇంకో ఇక్కడ మనకు చెంప ఇక్కడ సైడు పెయింట్ అయింది, ఇంకో ఇదంతా పెయింట్ అయింది, ఇది ఇదంతా పెయింట్ అయింది. టైర్లు వచ్చేసి మాత్రం పెద్ద ఒక ఫార్టీ పర్సెంట్ ఉన్నట్టు కొడుతున్నాయి అంతే. ఇది కూడా నిన్ననే వచ్చింది మన ఆఫీస్కి అమ్మడానికి అయితే. పెట్రోల్ వెహికల్ సార్, ఆటోమేటిక్ ఇది చూడొచ్చు, ఆటోమేటిక్ ఇది. కిలోమీటర్ కూడా మీకు చూపిస్తాను నేను. సింగిల్ ఓనరే, ఇన్సూరెన్స్ అయితే లేదు, ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది. ఇంకో అరవై అరవై తొమ్మిది వేల ఒక ఒక వంద అరవై తొమ్మిది వేల ఒక వంద. బ్యాటరీ డౌన్ అయింది. ఓకే, బ్యాటరీ డౌన్ అయింది. అరవై ఒక అరవై అరవై తొమ్మిది వేలు ఇచ్చారంటే డెబ్బై వేలు అనుకో రాదు, డెబ్బై వేలు చిల్లరలో ఉంది.
ఇంకంత ఒరిజినల్, ఇంకా లైట్గా మాత్రం గాడ మాత్రం పెయింట్ అయింది. ఇది వచ్చేసి రెండు వేల పదహారు బ్రీజా వీడిఐ, ఎనభై ఆరు వేలు తిరిగింది ఇది. మనం నిన్న పోస్ట్ కూడా వేయడం జరిగింది, స్టేటస్ కూడా పెట్టడం జరిగింది. ఇది ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇన్సూరెన్స్ గిట్ అయితే ఏం లేదు. చూడొచ్చు వెహికల్ని. డీజిల్ వర్షన్ సార్ ఇది కూడా. మన దగ్గర డీజిల్ ప్రస్తుతానికి అయితే మూడు ఎర్ర కలర్లో మూడు ఉన్నాయి. ఇది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది, ఆల్రెడీ సిద్దిపేటకి ఎన్ఓసి వచ్చింది. రేపు లేదు ఎల్లుండి నెంబర్ వస్తుంది ఇది. ఇది కూడా వీడియో యాప్స్ అని రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ వస్తుంది. తొంభై రెండు వేల కిలోమీటర్ అయితే తిరిగింది వెహికల్ ఇది. ఆల్రెడీ తెలంగాణ నెంబర్ వచ్చేసింది ఆల్రెడీ. నిన్న డీడీ లక్ష రూపాయలు డీడీ కట్టిన కస్టమరు ఇలా ఫోటో దిగితే రేపు ఎల్లుండి నెంబర్ పడుతుంది సార్. నెంబర్ నేను వేపిస్తా, వేయించినా కూడా మీకు ఏ నెంబర్ వచ్చింది అని కూడా వీడియో కూడా తీస్తా. ఇంకో వాళ్ళకైనా కావాలనుకుంటే ఇంకా నెంబర్ అంటే ఇంకా ఇంకో రెండు రెండు రోజులు టైం ఉందో ఫ్యాన్సీ నెంబర్ వేసుకుంటే కూడా మీరు వేసుకోవచ్చు. ఇంకో ఇది వచ్చేసి టాటా జెస్ట్ రెండు వేల పదహారు ఎక్స్వి ఇది చూడవచ్చు. డీజిల్ వర్షన్ ఇది. మైలేజ్ ఇరవై ఐదు దాకా ఇస్తుంది మైలేజ్ ఇది. చూడవచ్చు వెహికల్ ఇది. ఇది మూడున్నర చెప్తారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇది నెగోషియబుల్ ఉంది. చూడవచ్చు. కాకపోతే ఇంకో ఇక్కడ ఇది ఈ పిల్లర్ డ్యామేజ్ అయింది. పిల్లర్లు, అప్రాన్లు, డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఇంకో టైర్లు కూడా చూడవచ్చు. ఇవి కూడా టైర్లు కూడా కొంచెం జర వాంటే ఒక రెండు వేసుకోవాలి, రెండు ఉన్నాయి. ఇది స్కాలా రెండు వేల పదమూడు ఆర్ఎక్స్ జెడ్ ఇది. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ డిసెంబర్ దాకా ఉంది. చూడవచ్చు వెహికల్ని. పుష్ బటన్ స్టార్ట్, రెండు కీలు కూడా ఉన్నాయి, ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఆటోమేటిక్ సార్ ఇది, ఆటోమేటిక్ వెహికల్. వాళ్ళకన్నా ఆటోమేటిక్ వెహికల్ కావాలంటే మాత్రం చూడండి, బండి బాగుంటుంది. పెట్రోల్ వర్షన్ వెహికల్ ఇది. ఇంకో ఆటోమేటిక్ ఇది కూడా నిన్న మన ఆఫీస్కి అయితే అమ్మడానికి అయితే వచ్చింది. ఇంకా చూడొచ్చు వెహికల్ని. వెహికల్ మస్తు ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. కానీ అసలు లాంగ్ పార్కింగ్ తీసుకుంటారు తప్ప బండి మాత్రం ఏముంటుంది మస్తు ఉంటుంది. రోడ్డు గ్రిప్ గిట్ట ఎక్సలెంట్ ఉంటుంది. ఇక చూడొచ్చు. ఇది ఇది కస్టమర్ చెప్తుండే రెండు లక్షల అరవై వేలు చెప్తుండే. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంది. ఇది వచ్చేసి రెండు వేల పదమూడు స్విఫ్ట్ వీడిఐ డీజిల్ వర్షన్, లక్ష కిలోమీటర్ అయితే తిరిగింది. దీనికి దీని టైర్లు చూడొచ్చు. టైర్లు కూడా వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. కస్టమర్ అయితే మూడున్నర చెప్తుండు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇన్సూరెన్స్ గిట్ట ఏం లేదు ఈ బండికి. కాకపోతే పెయింట్ అయింది తప్ప అంత బండి అయితే టోటల్ ఒరిజినల్ ఉంది. అంటే కస్టమరు చేపించుకుండు.
చూడొచ్చు. ఇది సార్ ఇది వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదిహేను మోడల్. ఇది ఆల్రెడీ దీని కూడా ఎన్ఓసి వచ్చింది, డీడీ కట్టాలి. అత్తపూర్ రిజిస్ట్రేషన్కి వచ్చింది, డీడీ కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. మేమే చేపించిస్తాం. ఇది ఆల్రెడీ వీడియో కూడా ఉంది, మళ్ళీ కూడా వీడియో పెడతాం. రేపు సంది ఒక్కొక్క బండి మొత్తం పెడతాం. మనం నాలుగు లక్షల యాభై వేలు మొత్తం ఇంకా డీడీ గీడీ అంతా మనదే, మనమే చేపించి టీజీ రిజిస్ట్రేషన్ చేపించిస్తాం. చేయించినాక ఎక్కడ సీసీ కొట్టి అంటే సీసీ కొట్టించిస్తాం సార్. దీనికి మూడు సీల్ టైర్లు ఉన్నాయి. బండి అయితే టోటల్ ఒరిజినల్ ఉంది. ఇక్కడ యాక్సిడెంట్ కూడా అయితే ఏం లేదు, మేజర్ యాక్సిడెంట్ అయితే ఏం లేదు. ఇవి సార్ మనమైతే ఈ నెల బాగానే బండ్లు పోయినాయి మన దగ్గర. ప్రస్తుతానికి ఇంకోలన్నా బండ్లు అమ్మాలనుకున్న వాళ్ళు ఉంటే తీసుకురండి. మన ఆఫీస్లో అయితే జాగా కూడా ఉంది. నా నా పేరు వచ్చేసి నరసింహ, నేను ఐదు ఉంటాను. నా ఫోన్ నెంబర్ వచ్చేసి నైన్ ఎయిట్ త్రిబుల్ సిక్స్. మీరు ఎవరికైనా బండి మీకు దగ్గర డ్రైవర్ లేకున్నా సరే మా డ్రైవర్ ఉండొచ్చు, మీ బండి పికప్ చేసుకుని మన ఆఫీస్లో పెట్టి ఫ్రీగా ప్రమోషన్ చేసి అమ్మినాకనే కమిషన్ తీసుకుంటాం సార్. అమ్మక ముందు అయితే ఎలాంటి కమిషన్ అయితే తీసుకోము. చూడొచ్చు సార్ మన దగ్గర ఉన్న ఈ వెహికల్ సార్. ఈరోజు గురువారం వచ్చేసి ట్వంటీ సెవెన్ తారీఖు మన దగ్గర ఉన్న వెహికల్ ఇవి. ఇంకా ఇంకా మళ్ళీ ఇంకా తెప్పిస్తాం, మళ్ళీ ఇంకా వచ్చేటివి ఉన్నాయి. ప్రస్తుతానికి ఉన్న వెహికల్ మాత్రం తీస్తున్నా నేను. మీకు ఎనీ డౌట్స్ ఫోన్ చేయండి, వాట్సాప్లో ఆయన పెట్టండి. మీకు ఏ ఏ బండి ఫోటోలు కావాలన్నా ఫోటోలు పెడతా, ఆర్సీ అంటే ఆర్సీ పెడతా. ఎనీ డౌట్స్ మొత్తం మీకు క్లియర్ చేస్తా సార్. మన దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది. సివిల్ మంచు సివిల్ మంచు ఉంటే మన డెబ్బై పైసల ఇంట్రెస్ట్కి ఇప్పిస్తాం. సివిల్ లేకపోతే రూపాయి పాల పడుతుంది సార్. ఇవి గంట సేపట్లో అయిపోతుంది. మనకి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కూడా సౌకర్యం ఉంది. మీకు ఆర్టీఓ వర్క్ ఉంటే కూడా ఆర్టీఓ వర్క్ కూడా ఉంది సార్. ఓకేనా? ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసు సబ్స్క్రైబ్ చేసుకోండి. సదాసేవలో మీ నరసింహ. నన్ను ఇరవై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నందుకు చాలా చాలా సంతోషిస్తున్నా. మా సబ్స్క్రైబర్లు అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి సార్. మీ బిజినెస్ కూడా ఇలాగనే ఇప్పుడు సరే ఇరవై ఎనిమిది వేల పైన సబ్స్క్రైబర్లు అందరికీ ఏదో ఒక బిజినెస్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీ బిజినెస్ కూడా మూడు పూలు ఆరు కాయలుగా నడవాలి సార్. అందరం బతకాలి, అందరు బతనే అందరు బాగుంటేనే అందరం మంచి మంచిగా ఉంటాం సార్. మీ బిజినెస్ కూడా సరే, ఎవరు ఏ బిజినెస్, చిన్న బిజినెస్ పెద్ద బిజినెస్ అందరు మంచిగా ఉండాలి సార్. మన సబ్స్క్రైబర్లు అందరూ హ్యాపీగా ఉండాలి. మీ బిజినెస్ కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. ఇలాగనే మనం ముందుకు పోవాలని నేను నేను మాకు మన కుటుంబం అన్నట్టే ఇది ఒక ఒక కుటుంబం లెక్కల. NARSIMHA CAR BAZAR అంటే మాకు కుటుంబం. ఆ కుటుంబంలో అందరం కరెక్ట్ మంచిగా ఉండాలి, అందరూ మంచిగా బతకాలి, ఎవరు ఏ బిజినెస్ ఇబ్బంది లేకుండా ఉండాలి, హ్యాపీగా ఉండాలని అయితే దేవుడు నా నాకున్న సబ్స్క్రైబర్లు అయితే అదే ఇదే కోరుకుంటా నేను. నా సబ్స్క్రైబర్లు ఏ బిజినెస్ చేస్తారో తెలియదు కానీ సార్, అందరు మంచిగా ఉండాలి, అందరు బాగుండాలి, వాళ్ళ బిజినెస్ కూడా సక్సెస్ ఉండాలని నేను కోరుకుంటా ఏ గుళ్ళో పోయినా. ఎందుకంటే నన్ను ఇంత ఆదరిస్తున్నప్పుడు మన కుటుంబంలో నేను ఒక కుటుంబం అన్నట్టు మన దాంట్లో ఒక సరే చూసుకోకున్నా మీరు ఎక్కడున్నా ఏం కదా అది మన కుటుంబం అనుకుంటా నేను అలా. అది సార్ ప్లీజ్. ఇంకా ఇదండి ఎవరన్నా మన ఈ ఏరియాలో ఇది హైదరాబాదు హయత్ నగర్ విజయవాడ హైవేలో ఉంటుంది. ఎవరు ఏం కన్ఫ్యూజ్ కాకండి. విజయవాడ హైవేలో ఉంటే హయత్ నగర్, భాగ్యలత, ఆ, వనస్థలిపురం, ఎల్బీ నగర్. స్టార్టింగ్ ఇక్కడికి వెళ్ళి వస్తే వి- వి- హయత్ నగరు, ఆ, భాగ్యలత, వనస్థలిపురం, ఎల్బీ నగర్ సార్. హైదరాబాదులో ఇది ఎల్బీ హయత్ నగర్. ఇది ఎవరేం కన్ఫ్యూజ్ కాక చాలామంది ఫోన్ చేసి సార్ ఈ అడ్రస్ ఎక్కడ, ఇది ఎక్కడ ఉంటుంది అని అంటారు. హైదరాబాద్ సార్ అన్న, హైదరాబాద్లో ఇది హయత్ నగరు. మన షా ఆఫీస్ వచ్చేసి మెయిన్ రోడ్ మీద ఉంటుంది. ఎవరైనా సరే ఇక్కడ నాగోలు కానీ, ఎల్ దిల్సుఖ్ నగర్ కానీ, ఎల్బీ నగర్ కానీ, వనస్థలిపురం, హయత్ నగర్ కానీ, ఇక్కడ పెద్ద అంబర్పేట దాకా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే మన ఆఫీస్ తీసుకురండి. ఫ్రీగా ప్రమోషన్ చేసి అమ్ముతాము. అమ్మినాకనే మనం కమిషన్ తీసుకుంటాం సార్. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. సదా మీ సేవలో NARSIMHA CAR BAZAR. Welcome to NARSIMHA CAR BAZAR, Hayath Nagar. Thank you, thank you very much.